Hi friends, welcome back to Katta AYSK videos. ఈరోజు అయితే Biggboss season 6 జరిగింది. ముందుగా అందరికీ కూడాను హ్యాపీ వినాయక చవితి. వర్షం అయితే బాగా పడుతుంది రాత్రి నుంచి కూడాను, ఇప్పుడు ఇంకా పడుతూనే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. 10కి కూడా ఇంకా వర్షం తగ్గలేదు. పాపం పండగ ఎలా చేసుకుంటున్నారో ఏంటో మరి. సరే, ఉన్న దాంట్లోనే చేసుకోండి బాగా కూడాను, బాగా పిండి వంటలు చేసుకొని బాగా తినండి. Okay friends, season 6 Bigg Boss అగ్నిపరీక్ష ఉండే గొంతుకి అంత ఏం అనిపించట్లేదు. సరే, 15 మంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడాను నాగార్జున గారు కంగ్రాచులేషన్స్ అయితే చెప్పేశారు. ఈ 15 మంది బిగ్ బాస్కి వెళ్ళరు ఫ్రెండ్స్. వీళ్ళల్లో నుంచి 5గురు 6గురు మాత్రమే వెళ్తారు. వీళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి ఓటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీకు ఒక్కటే చెప్తున్నాను, ఓటింగ్ ఎలా వేయాలి అనేది. మీరు ఓటింగ్ వేసేటప్పుడు ఎవరికైతే ఎక్కువగా ఉంది అనేది చూసుకోవాకండి, మీ ఒపీనియన్ ఏంటనే చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫేక్ ఓటింగ్స్ కూడాను ఎక్కువగా వేసేసుకుంటున్నారు కాబట్టి అది అస్సలు నమ్మద్దు. మీరు ఆట చూడండి ఫస్ట్. ఆట చూసి ఎవరైతే కష్టపడి ఆడుతున్నారు, ఫేక్ లేకుండా రియల్గా ఆడుతున్నారు అని చెప్పేసి చూసుకొని వాళ్ళకి మాత్రమే ఓట్లు వేయండి. నేను మాత్రం బాగా చెప్తున్నాను, ఎందుకంటే రియాలిటీ గెలవాలి ఎప్పుడైనా సరే, ఫేక్ ఎప్పుడు గెలవకూడదు అనమాట. సరే, హరీష్ ఉన్నాడు కదండి, బ్లాక్ మ్యాన్, బ్లాక్ మాస్క్ వేసుకొని అతను హాఫ్ గుండుతో ఉన్నాడు కదా ఇన్ని రోజుల నుంచి, అదైతే పూర్తిగా షేవ్ చేసుకోమని చెప్పారు. సరే, బిందు మాధవి వచ్చేసి పాపం మొత్తం షేవ్ చేసేసేసింది నీట్గా. పాపం అక్కడి నుంచి అయితే విముక్తి కలిగిపోయింది మాస్క్ మ్యాన్కి. ఒక 15 స్టాండ్లు అయితే తెప్పించారు ఫ్రెండ్స్. తెప్పించి మీ 15 మెంబర్స్లో మీరు ఏ నెంబర్కి ఎలిజిబుల్, ఏ నెంబర్కి ఎలిజిబుల్ అనే స్టాండ్ దగ్గర నిలబడమంటారు అందరినీ కూడాను. అందరూ ఒక ఫస్ట్ స్టెప్ మీదకి వెళ్ళిపోయి ఒక 6గురు దాకా నిలబడతారు. సెకండ్ దాని దగ్గరికి వెళ్ళి ఒక 5గురు నిలబడతారు. అట్లాగా 6 వరకు 7 వరకు మాత్రమే నిలబడతారు, 6 వరకు మాత్రమే నిలబడతారు, ఇంకా అంతకు మించి నిలబడరు అనమాట. అంటే మేము ఫస్ట్ స్థానంలో ఉండాలి, సెకండ్ స్థానంలో ఉండాలి అనుకున్న వాళ్ళందరూ కూడా అట్లా నిలబడతారనమాట. సరే, ఇట్లా కాదులే అని చెప్పేసి అని ఎవరైతే ఎక్కువ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు మీరు ఏ స్థాయికి అర్హులో మీరు నిర్ణయించుకొని నిలబడండి అంటే వాళ్ళ మధ్యన బాగా ఆర్గ్యుమెంట్ జరిగిద్ది, కేకలు పెట్టుకుని బాబు మాట్లాడుకుంటారు. అంటే బిగ్ బాస్ అంటే కేకలు పెట్టుకోవడమే అనుకుంటున్నారు ఇంకంతే. ఒకరికొకరికి ఎదిరించి మాట్లాడుకోవడము, ఒకరికొకరు ర్యాష్గా మాట్లాడుకోవడం ఇది అనుకుంటున్నారు తప్పితే ఏమీ అనుకోవట్లేదు. వాళ్ళది యొక్క స్టామినాను చూస్తారని తెలియట్లేదు అసలు ప్రజలు. ఏ బోర్డు దగ్గర నిలబడితే ఏమైంది, ముందు వాళ్ళ స్టామినా కావాలి కదా, వాళ్ళ స్టామినా చూసే కదా ఓట్లు వేసేది. అసలు అదేం తెలియట్లేదు. సరేలే అనుకున్నారు. ఇంకా ప్రశాంత్ 7వ నెంబర్ దగ్గర నిలబడ్డారు అనమాట. ద్రోణాచార్యుడు ఎక్కడ నిలబడినా కనబడేది మాత్రం నెంబర్ 1 డైలాగ్ వేస్తాడు. తర్వాత శ్రేయం 6వ నెంబర్లో ఎందుకు నిలబడ్డావంటేనేమో ఇది నా లక్కీ నెంబరు 6వ నెంబర్, అందుకే నేను లక్కీ నెంబర్లో నుంచున్నానని చెప్పిద్ది. షాకేబ్ ఏమో 5వ నెంబర్లో నుంచుంటాడు. మనీష్ వచ్చేసేమో 4వ నెంబర్లో నుంచుంటాడు. అట్లాగా 2వ నెంబర్లో నలుగురు నుంచుంటారు. 1వ స్థానంలో 6గురు నుంచుంటారనమాట. వీళ్ళల్లో ఎవరు నెంబర్ స్థాయిలో అర్హులు అనేది అనుకుంటున్నారని చెప్పమంటారనమాట. ఆ ఆరుగురు వచ్చేసి ఒకరినొకళ్ళు మీరు అర్హులు కాదు, మీరు అలాగా ఇలాగా అని ఆర్గ్యూ చేసుకుంటారు. నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు ఆర్గ్యుమెంట్, అసలు అంత ఫేక్ అనిపించింది అసలు ఆర్గ్యుమెంట్ మొత్తం కూడాను. సరేలే అని చెప్పేసి అని శ్రీ అని పిలుస్తారనమాట. శ్రీ అని పిలిచేసేసి వీళ్ళల్లో 15వ నెంబర్కి ఎవరు అర్హులు చెప్పమంటారనమాట. సరేనని చెప్పేసి అని ఒకళ్ళ పేరైతే చెప్పిద్ది. దారియా నెంబరు 15 చెప్పిద్ది. ఎందుకంటే నువ్వు ఏ గేమ్స్ ఆడలేదు, ఏం చేయలేదు, ఆ బెలూన్ టాస్క్ ఇచ్చినా కానీ నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోయావు, అసలు నువ్వు నిన్న సెలెక్ట్ చేయడమే ఇదిగా ఉందని చెప్పి అన్నట్టుగా 15 నెంబర్ ఇచ్చేసేసింది అన్నమాట దాలియా. అది అందరికీ ఉన్న ఒపీనియనే. ఆ అమ్మాయి కరెక్ట్గా చెప్పింది ఆ ఒపీనియన్ మాత్రం, ఆ అమ్మాయిని దానికి మెచ్చుకోవచ్చు అసలు. తర్వాత షాకేబ్ని పిలిపించారు. 14 నెంబర్కి ఎవరు సెలెక్ట్ చేయన్నారు షాకేబ్ని. సరేనని చెప్పి నాగాని సెలెక్ట్ చేస్తాడనమాట. ఈ అబ్బాయి 14కి అయితే పర్ఫెక్ట్ అని చెప్పేసి అని అందరూ అట్లాగే సెలెక్ట్ చేస్తారు. కల్కిని 13, కళ్యాణ్ని 12, మాస్క్ మ్యాన్ 11, ప్రసన్నాని 1వ స్థానంలో పెడతారు. ప్రసన్న అంటే ఎవరో తెలుసా మీకు? 1 లెగ్ ఉండదే అతను అన్నమాట. అతనికి ఉంచోపెట్టడం కూడా అర్హుడే, పర్వాలేదు, బాగా ఆడతాడని అనుకోవాలి. ఇంకా అతన్ని అయితే చూద్దాం ఎలా ఉంటుంది అతని గేమ్.
15 ఉన్నారు కదా, 15 మెంబర్స్లో 7-7 మెంబర్స్ చొప్పున 2 గ్రూపులు తయారు చేస్తారనమాట. రెడ్, బ్లూ. ఒక మెంబరు మిగిలిపోద్ది. ఎవరు 15వ స్థానంలో నుంచి ఉంది దాలియా, ఆయమ్మ ఒకటి మిగిలిపోతే స్పెషల్గా కూర్చోబెడతారు. అయిపోయింది. ఈ 15 ఈ రెండు గ్రూపులకి రెడ్, బ్లూ అని చెప్పేసి అని పేర్లు పెట్టేసేస్తారు. రెడ్ అండ్ లీడర్ని ఎన్నుకోమంటారు అనమాట ఈ రెండు గ్రూపులకి. అప్పుడు దాలియా వచ్చేసేసి ఏ గ్రూప్లో వచ్చేసేమో లీడర్ని సెలెక్ట్ చేయమంటే మనీష్ని సెలెక్ట్ చేసిద్ది. రెడ్ గ్రూప్కి లీడర్ మనీష్ అనమాట. బి గ్రూపు బ్లూ గ్రూప్కి వచ్చేసి ప్రియాని సెలెక్ట్ చేసిద్ది అనమాట. వీళ్ళిద్దరు లీడర్స్ ఆ రెండు గ్రూపులకి. తర్వాత వీళ్ళ గ్రూపులో సరే నలుగురు అయితే ఆటలు ఆడాలి, తప్పనిసరిగా ఆడపిల్లలు ఉండాలి, మీరు నలుగురిని అయితే సెలెక్ట్ చేయండి మీ గ్రూపుల నుంచి అని చెప్పేసి అంటే టీమ్ ఏ రెడ్ నుంచి అయితే అనుష, శ్రీజ, పవన్, ప్రసన్న వస్తారు. టీమ్ బ్లూ బి నుంచి అయితే శ్రీత అంట, శ్రీలత ఏదో సీతను, కల్కి, కళ్యాణ్, నాగా వస్తారు. వీళ్ళు 8 మందితోటి స్పోర్ట్స్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అయితే నవదీప్ అంటాడు, ఇప్పుడు నీకు ఒక ఆఫర్ వచ్చింది కదా లీడరు, నువ్వు ఆడొచ్చు కదా అని చెప్పేసి అని ఆ లీడర్ని అడుగుతారనమాట ప్రియాని, నువ్వెందుకు ఆడట్లేదు అని చెప్పేసి అని. అంటే నాకంటే ఎక్కువగా స్టామినా ఉన్నది కలికికి, కాబట్టి కలికిని పెడుతున్నాను నేను అని చెప్పేసి కలికిని ఉంచుకునేది సరే వదిలేస్తారు. సరే రెడ్ గ్రూప్లో వచ్చేసి ఫస్ట్ అనూష అయితే ఒక తాడు ఉంటుంది ఫ్రెండ్స్, తాడు అందరూ చుట్టేసుకోవాలి, మధ్యలో రౌండ్ గీత ఉంటుంది, ఆ గీతలోకి ఎవరు వచ్చి పడిపోతారో వాళ్ళు అవుట్ అనమాట. అట్లాగా పెడతారు. గేమ్ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఫస్ట్ అనూష అయితే ఓడిపోతుంది, సెకండ్ బ్లూ దాంట్లో అయితే కలికి ఓడిపోతుంది, తర్వాత మళ్ళీ బ్లూ దాంట్లోనే శ్వేత ఓడిపోతుంది, రెడ్ దాంట్లో పవన్ ఓడిపోతాడు, తర్వాత అనూష, ప్రసన్న వీళ్ళందరూ ఓడిపోతారు. గెలిచేది ఎవరంటే బ్లూ టీం గెలిచేది అనమాట. పవన్ కళ్యాణ్కి అయితే ఓటింగ్ అపీల్ అయితే వచ్చేసిద్ది, అతను అపీల్ చేసుకుంటాడు vote. Who is the worst player అని చెప్పేసి అడిగితే కలికి పేరు చెప్తారు. సరిగా డిఫెండ్ చేసుకోలేకపోయావు అని చెప్పేసి అని చెప్తారనమాట. Who is the valuable player అంటే శ్రీజ అని చెప్తారు. ఓటు అప్పీల్ అయితే చేసుకుంటారు. ఈరోజు ఓటు అప్పీల్ చేసుకునేది ఎవరెవరంటే పవన్ కళ్యాణ్ అండ్ శ్రీజ అనమాట. సరే వీళ్ళిద్దరు కూడా బాగా ఆడారు, అందుకని ఓటు అప్పీల్ చేసుకోవడానికైతే అవకాశం ఇచ్చారు ఫ్రెండ్స్. అట్లాగే ఈ రోజు నుంచి అయితే ఓటింగ్ కదా, ఈ పాటికి వచ్చేసింది ఆల్రెడీ ఎవరు హైయెస్ట్లో ఉన్నారనేది. మీరు హైయెస్ట్ అవన్నీ చూసుకోకుండా మీకు ఎవరు నచ్చుతారు ఏంటి అనేది చూడండి. ఒకటి మళ్ళీ యూట్యూబ్ చూడొద్దు, ఇన్స్టాగ్రామ్ చూడొద్దు, వీళ్ళ బ్యాక్ వన్నీ ఏమీ చూడొద్దు. మీరు బ్యాక్ వన్ ఏం చూడకుండా ఫ్రెష్గా గేమ్ మాత్రమే చూసి వాళ్ళకి ఓట్లు వేయండి ఫ్రెండ్స్. ఇదే నా రిక్వెస్ట్. సరే, ఓకే, బాయ్. ఈ వీడియో ఎలా ఉంది నాకు కామెంట్లు పెట్టండి. గేమ్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీ ఓటు ఎవరికో నాకు కామెంట్ పెట్టండి. ఎవరికి వేస్తున్నారు మీరు ఓటు అనేది. సరే, నన్ను అయితే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకొంచెం మందికి వెళ్ళాలి అంటే మీరు లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఎక్కువగా మీరు చూస్తున్నారు, చూడట్లేదు అన్నట్లు, కానీ లైక్ మాత్రం చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్. మళ్ళీ రేపు కలుసుకుందాము. హ్యాపీ వినాయక చవితి.